ఫస్ట్ థింగ్, నేను లాస్ట్ ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి ప్రభుజీని చూస్తున్నాను. అంటే అతని ఫ్యామిలీని సాక్రిఫైస్ చేసేసారు. ఈ టెంపుల్ చూస్తున్నానంటే అతని బ్లడ్ కనిపిస్తుంది, అతని స్వెట్టింగ్ కనిపిస్తుంది. చెప్పాలంటే యాక్చువల్గా నాకు అతను ప్రభుపాద్ అమెరికా వెళ్ళేటప్పుడు వెళ్ళి కష్టపడ్డారు. ప్రభుజీ తెలుగు తెలియదు. ఒక వరల్డ్ మ్యాప్లోని అతని ఫోటో ఎక్కడుంది విశాఖపట్నం చూసి హెల్త్ సపోర్ట్ చేయకపోయినా ఫ్యామిలీని సాక్రిఫైస్ చేసేసారు, పిల్లల్ని సాక్రిఫైస్ చేసేసారు, కుటుంబాన్ని సాక్రిఫైస్ చేసేసారు. అసలు మొత్తం అతని జీవితం మనకి ఇచ్చేశారు. కానీ ఈరోజు మనమే అంటే ప్రతిదీ మన స్వార్థం ఉంది. ఏదైనా ఒక పని చెప్పేదంటే ప్రభుజీ ఎందుకు చెప్తారా అని ఆలోచిస్తాం. ఒక ఫోన్ వచ్చిందంటే భయం, లేదంటే ఇంకేదో ఇంకేదో. కానీ ప్రభుజీ అలా కాదు. లైఫ్ చాలా సింపుల్ సిటీ, ఫుడ్ చాలా సింపుల్ సిటీ. ప్రతి క్షణం అంటే నేను కళ్ళారా అతను చూస్తున్నాను. ఫుడ్ సరిగ్గా అసలు ఎప్పుడు తీసుకోరు, ఫుడ్ కంటే మెడిసినే ఎక్కువ తీసుకుంటారు అసలు. అంతలాగా అతను ఎవరి కోసం చేస్తున్నారంటే మన అందరి కోసం. సో మన ఆయుష్ని కూడా అతనికి మనం ఇచ్చేస్తే ఇలాంటివి ఎన్నో చేసేస్తారు. మన బ్రతికిన వేస్ట్ అనమాట. మనం అసలు హ్యాపీగా ఈ నిమిషం పోయినా మనం మన ఆయుష్ని అతనికి ఇచ్చేసి, నేను ఇంతకు మించి మాట్లాడను. హరే కృష్ణ.